గురుగారు చనిపోయిన తర్వాత వస్తారు ఎట్లా బాగుందా లేదా అడగడానికి. కానీ తిథి వార నక్షత్రాల సమయాలను బట్టి వాళ్ళు దోషం లేకపోవచ్చు, కానీ నక్షత్ర దోషమున్నా, తిథి దోషమున్నా, వార దోషమున్నా కానీ మినిమం 3 months మనం వాళ్ళని ఇల్లు వదలమని చెప్తాం.
తిథుల్లో ప్రధానంగా చూసుకోవాల్సింది అష్టమి, అమావాస్య, అలాగే సూర్యగ్రహణ, చంద్రగ్రహణాదులు బహుదోషములు. వీటికి వాళ్ళకు తప్పకుండా నిడివి పెరుగుతుంది. పౌర్ణమి యొక్క తిథిలో మరణించుట కూడా ధర్మమే. కాకపోతే పౌర్ణమి లోపల కొన్ని దుష్ట నక్షత్రములు, దోష నక్షత్రములు ప్రవేశితమై ఉండి కొన్ని దుష్టగ్రహ సంచారమైనటువంటి స్థితిలో దుర్ముహూర్తంలో మరణించినట్లుంటే పౌర్ణమి నందు మరణించిన వాళ్ళని కూడా కొంత దోష ప్రమాణంగా పరిగణలోకి తీసుకొని తద్వారా కూడా వాళ్ళ యొక్క సూతక కర్మ, సూతక దోషం అనేది పెరుగుతుంది.
రెండో ప్రశ్న ఏంటంటే, ద్వాదశ కర్మ జరిగిన తర్వాత ఈ వ్యవస్థలో 1 year వరకు దీపం పెట్టనియరు, ఇంట్లో శుభకార్యాలు జరగనియరు వాళ్ళు చెప్పడం బ్రాహ్మణులు. కానీ నిజానికి శాస్త్ర ప్రకారం అయితే ఎప్పుడైతే వీళ్ళు దేవాలయాల్లో పోయి నిద్ర చేసి వస్తారో అప్పుడు వాళ్ళకి అర్హత వస్తుంది పూజ చేసుకోవడానికి. కానీ పాటించరు, చెప్తే కూడా వినరు.
చెప్పాలి వాళ్ళకు, చూడమ్మా మీ తాత, మీ తల్లి, మీ తండ్రి, మీ అవ్వ, మీ పిననాన్న, పెదనాన్న మంచి శుభముహూర్తంలో చనిపోయారు, దానికి ఏం దోషం లేదమ్మా, మీరు లేనిపోని నియమాలు పెట్టుకోకండి, ఒక 16 రోజులు శుచిగా నిష్ఠగా ఉండండి, దేవతలకు పూజలు చేయకుండా పద్ధతిగా ఉండండి. తర్వాతకి 16 రోజుల తర్వాత 17వ రోజు ఏదైనా సమీప నదికి వెళ్ళి నదీ స్నానం ఆచరించుకొని ఆ పుణ్యనది జలాలు తీసుకొచ్చి అందులో ఒక ముత్యమంత గోవుపేడ, ఒక పగడమంత ఒక చుక్క గోమూత్రం కలిపి ఇంత ఒక మాసమంత గోవు పాలు, ఒక తులసి దళం లేదా ఒక దర్భపూస వేసి ఇల్లంతా సంప్రోక్షణ చేసుకొని ఇండ్లని శుభ్రపరచుకొని ఇంట్లో దీపం వెలిగించుకొని గుమ్మానికి కొబ్బరికాయ కొట్టి, ఒక గుమ్మడికాయ కొట్టి, ఒక నిమ్మకాయ కోసి ఇంట్లో పాలు పొంగించుకొని ఒక 5 భక్షాలు చేసి ఇంట్లో చిన్నగా పోలేల కమురు లేపి, భక్షాల కమురు లేపి ఒక 5 మందికి భోజనం పెట్టి తర్వాత గోవు చెంతకు వెళ్ళి గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోవుతోక ఎడమ చేతితో పట్టుకొని మళ్ళీ కుడి చేతికి తీసుకొని కుడి చేతితో అటు ఇటు గోవు తోకని కొట్టుకొని గోవుకు దండం పెట్టుకుంటే మీ దోషం వెళ్ళిపోతుంది. యథాతథంగా మీరు రోజు దీపం పెట్టుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, మీ పద్ధతిని మీరు పాటించుకోవచ్చు అని చెప్పాలి.
శాంతి హోమం కూడా అడుగుతున్నారు స్వామి. అంటే ఈ 3 నెలలు గృహం వెళ్ళిపోయిన తర్వాత శుచి శుభ్రత, గోమూత్రం ఇవన్నీ శుద్ధి చేసుకున్నాక శాంతి హోమం చెయ్యండి అని అడుగుతున్నారు. చేస్తాము అని చెప్పాను. దోషమైతే ఏమి ఉండదు కదా.
ఏం దోషం ఉండదు. అట్లా ఏదైనా హోమం చేసుకోవాలంటే ఆ ఇంట్లో నవగ్రహ శాంతి సుదర్శన హోమం చేయాలి.
నవగ్రహ శాంతి సుదర్శన హోమం లేదా శాంతి దుర్గా హోమం చేయాలి.
అవును.
లేకపోతే రుద్రపఠనం చేయించి పరమశివుని ప్రీత్యార్థమై హోమం చేయించాలి. ఇంకా మిగతా ఏమి చేయించొద్దు. మిగతా అన్ని హోమాలు, అన్ని యాగాలు, అన్ని యజ్ఞములు కూడా ఆయా కర్మలను, ఆయా ధర్మాలను, ఆయా క్రియాశీలతను అనుసరించి ఏర్పాటు చేసినాయి కాబట్టి అన్నిటికన్నిటిని అన్వయం చేయొద్దు. ఒకవేళ
శాంతి హోమం అంటే మామూలుగా మనం గాయత్రి మంత్రాన్ని తీసుకొని చేసుకుంటూ పోతాం.
కాదు,
అది ఏమి చేయాలి?
దానికి తంతు వేరు ఉంటుంది. మరణించిన తర్వాత ఇల్లు శుభ్రపరచుకొని ఆ ఇంట్లో ఏదైనా హోమం చేసుకోవాలంటే సుదర్శన, లేకపోతే శాంతి దుర్గ, నవగ్రహ, లేకపోతే మన శివప్రీత్యర్థమై కొన్ని హోమాలు ఉన్నాయి. రుద్రపఠనం చేసిన తర్వాత శివమంత్రాల చేత ఒక హోమం చేస్తారు. ఆ హోమం చేసుకోవడం సయోగ్యం, సధర్మం. వేరేవేమి ఆచరించొద్దు మళ్ళా.